మా బావ కొడుకు నా కోడలు, ఆమె మా కోడలు. అయితే నొప్పి లేస్తుందంటే నా కొడుకు నా కోడలు తోలుకొని వచ్చినాం. వచ్చిన తర్వాత ఏమైందంటే నొప్పి ఎక్కువైంది అక్క అన్నది. అంటే అమ్మ మేడం సూది నొప్పి నొప్పి ఎక్కువైందంటే ఏమన్నా ఇస్తారా ఎట్లా అమ్మ అని అడిగిన. అయితే ఏం లేదమ్మా అని ఒక సూది ఇచ్చింది ఇక్కడ. ఆ సూది అయినాక అర్ధ గంట సేపు ఆగు తర్వాత ఇస్తాను. సరే అమ్మ అని అర్ధ గంట అయింది. మళ్ళీ చల్లగా అయింది. ఎందుకమ్మా చల్లగా అవుతుంది పాప అన్న అంటే నీవు చల్లగా ఉన్నావు నేను చల్లగా ఉన్నావు ఏం కాదమ్మా అని ఫ్యాన్ బంద్ చేసింది. మళ్ళీ పోయి ఒక సూది తెచ్చి ఇడేసింది. రెండు అయినాయి. రెండు సూదుల గురకంగా ఇది నొస్తుంది, ఇది వీకుతుంది, ఇది వీకుతుంది అన్నది. సరే అమ్మ ఎందుకో పీకుతుంది మా పాప ఇట్లా అంటుంది. మళ్ళా రా అన్న. మళ్ళీ వచ్చి మళ్ళీ మాట్లాడింది. మాట్లాడి గ్లూకోజ్ పెట్టింది. గ్లూకోజ్ పెడితే చక్కెర వస్తుంది అక్క అన్నది. నాయన చాయ్ తేపడి నా కొడుకు పోయి చాయ్ తెచ్చింది, పోసిన. ఆ చాయ్ బయటకు వెళ్ళగక్కింది. ఆ చాయ్ అక్కడ పెట్టి ఇంట్లో నుంచి ఇంకో రూమ్లో తోలుకుపోయినా. అందులో వండబెట్టి కడుపులో గుడగూడ అనేది ఇచ్చిర్రు. ఇక్కడనేమో అది వేసిర్రు, చెక్ ఇక్కడనేమో పుల్ల గుడగుడ గుడగుడ అంటారు. నాకైతే అర్థం కాదు. చెప్తున్నా కాలే మొత్తం గుడగుడ అంటే అన్న తర్వాత నిద్ర వస్తుంది. నిద్ర పోతున్నావు అని అడిగిన. నిద్ర నాకు నిద్ర వస్తుంది అక్క, నిద్ర నాకు అంటే నిద్ర లేదు ఏం లేదు, మా అమ్మ ఎందుకో నిద్ర వస్తుంది అంటుంది. మా బుజ్జి రామ్మ అని పిలిచిన. ఏందో మా టెన్షన్ నీదొకటే అన్నది. టెన్షన్ లేని జర రామ్మ అని పిలిచిన. వచ్చింది. గ్లూకోజ్ ఆగిపోయింది. ఏంది మేడం గ్లూకోజ్ ఆగింది అన్న. అంటే గ్లూకోజ్ ఎందుకు అవుతామ్మా నేనే పని చేసిన అన్న. వాళ్ళ ముక్కు ఇప్పుడు తోలుకొస్తా ఇక్కడికి అంటే నీవు ఎట్లా పని చేస్తావు నడిచే గ్లూకోజ్ ఆగిపోయింది ఎందుకమ్మా కక్కింది, కళ్ళు మూసింది. మా పద్మ అంటే పలకలే. కాకపోతే వాళ్ళు ఏం చేసారు, మేడానికి ఫోన్ చేసారు. మేడం ఏమైంది ఏమైంది అంటే గవర్నమెంట్కు రాయంటే ఇట్లా ఏదైనా పెట్టి గుద్దుకుంటూ వచ్చారు. అమ్మ గుద్ద కురి పుట్టి మంచి కాదని కడుపులో పాప ఉంది అంటే గుద్దిర్రు. ఇట్లా గుద్దినప్పుడు తలకాయ నాలుక అనేది బయటకు కొంచెం ఇట్లా కరుచుకున్నది. కరుచుకున్నాంబడే నా కొడుకు చెప్తే నాయన రా అంటే వచ్చిండు. ఆటోలో తెచ్చినాం, తీసుకొని అందులో సార్. వాళ్ళ ప్రాబ్లం ఇన్నే ఆమె ప్రాణాలు మొత్తం అయితే పోయినాయి.
ఎప్పుడు వచ్చిండ్రమ్మా ఇంతకు హాస్పిటల్కి?
టైం నా కొడుకు గుర్తు సార్.
ఈ రోజు వచ్చిండ్రా?
ఈరోజే
ఎంతసేపు ఉన్నారు?
ఎన్ని గంటలకు
ఎంతసేపు ఉన్నారు ఇక్కడ హాస్పిటల్లో?
నా కొడుకే టైం సారు.
పది గంటలు
నేను తిరుగులాడుతూ ఉన్నా ఉన్నాం.
ఒక గంట సేపు ఉన్నారా? ఆ, ఏం పేరు ఆమెది? ఏం పేరు? చనిపోయిన ఆమె పేరు?
పద్మ
పద్మ. వాళ్ళ భర్త పేరు?
మహేందర్.
మహేందర్.
ఫస్ట్ కాన్పా, ఇది సెకండ్ కాన్పా?
Second sir.
First ఏడ చేయించారు?
ఫస్ట్ కాన్ పేరు చేసిన.
ఫస్ట్ బాబు పుట్టిండు.
ఏడ చేయించారు?
ఈడ పుల్లారెడ్డి పుల్లారెడ్డి సార్, పుల్లారెడ్డి సార్ అయిపోయి ఆమె పాప అయిన తర్వాత అయింది.
సరే సరేలే.